నిన్న చిర్రావూరు గారి వీడియో చూసిన తర్వాత ఈ పెయిడ్ ప్రమోషన్ల గురించి కొన్ని ఛానల్స్ గురించి ఆయన విమర్శిస్తూ ఉంటే బాబాయ్ ఏదో జరిగిపోయింది మళ్ళీ యూట్యూబ్లో అని చెప్పేసి హడావుడిగా ఆ వీడియో ఏంటని చూసేసరికి ఒక తల్లి మాట ఛానల్ ఆవిడైతే ఇగో ఈ రకంగా పెట్టింది, నన్ను నేను క్షమాపణ చెప్పానని పోస్ట్ పెట్టిందని ఆయన పెట్టారు. చూడండి, మేము చిన్న యూట్యూబర్లమైనా ఎంత అవగాహన కోసం డబ్బును జాగ్రత్తగా దాచుకోండి. పిల్లలు ఉన్న వాళ్ళకైతే బాధ్యతలు ఎక్కువ ఉంటాయి, వాళ్ళకి ఏవో ఒకటి అత్యవసరమైన ఖర్చులు ఉంటాయి. ఎక్కువగా వేలల్లో పెట్టి చీరలు కొనుక్కోండి, మన స్థాయికి మించి మనం లిమిట్గా కొనుక్కోండి. భర్తలు సంపాదించే డబ్బు సరిపోదు, ఎప్పుడు ఏ అవసరం వస్తుందో మనకు తెలియదు. ఈ విషయాలు, అలాగే పెళ్ళిళ్ళ విషయాలు, వయసులో పెళ్ళిళ్ళు చేయండి బాగుంటుంది, లేటు చేయకండి, కష్టాలు ఎప్పుడూ ఉంటాయి. పిల్లల పెళ్లి విషయంలో కూడా బోల్డ్ ఖర్చులు ఉంటాయి. అలాగే ప తల్లిదండ్రుల ఆస్తుల విషయాల గురించి కానీ, పెద్దవాళ్ళని చూసే విషయంలో కానీ, కోడళ్ళ విషయంలో కానీ, ఇలాంటి విషయాలన్నీ అవగాహన కోసం మంచి మాటల్ని చెప్తూ ఎంతో కష్టపడి మేము వీడియోలు చేస్తుంటే మా వీడియోలకు ఎవరు లైకులు కొట్టరు, మమ్మల్ని ఎవరు కూడా సపోర్ట్ చేయరు. సంవత్సరం పైగా మేము కష్టపడుతున్నా కూడా మా జీవితాలు ఎక్కడున్నాయంటే అక్కడే ఉన్నాయి. చిలకల్ని, ఆవుల్ని అదే కెమెరాలు పెట్టి ముగ్గులు, కళ్ళాపు జల్లడాలు, చేపలు, రొయ్యలు ఇలాంటివి చూపెడితే మాత్రం జనాలు బాగా లైక్ చేస్తారు, లక్షల్లో వ్యూస్ వెళ్ళి చూస్తూ ఉంటారు. ఏమంటే రోజు చూసేదే చూడాలి అని అంటే బోర్ కొట్టదండి. వాళ్ళు చెప్పే దాంట్లో ఏదైనా కంటెంట్ ఉందా ఒక్క మాట చెప్పండి. మేము ఇలా నాన్ స్టాప్గా ఏదైనా చెప్పాలి అని అంటే చూడకుండా చదవకుండా మాకు తెలిసిన విషయాలను మేము చక్కగా చెప్తూ ఉంటే మమ్మల్ని ఎవరు నమ్మరు, మాకు ఎంకరేజ్ చేయరు. కానీ అక్కడ ఒక దూరంగా ఒక ట్రైపాడ్కి ఒక కెమెరా పెట్టేసి మేము కాఫీ తాగాము, మేము రొయ్యల కూర వండాము, మేము దేవుడికి పువ్వులు పెట్టి పూజ చేసాము, మేము ఇక్కడ ఈ కళ్ళాపు జల్లి ముగ్గు పెట్టాను, ఆవు వచ్చింది తెలగపిండి పెట్టాను అని ఇలాంటివి చూపెడితే మాత్రం చక్కగా చూస్తారు. ఒక్కసారి ఎవరికి కష్టం ఉంది అనేది చెప్పండి. అలా కెమెరాలో వీడియోలు తీస్తారు, తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చేసుకుని అప్లోడ్ చేసేస్తారు. వాటి కోసం జనాలు వేలల్లో వెళ్ళి చూసేస్తూ ఉంటారు. నెల వచ్చేసరికి వేలల్లో లక్షల్లో డబ్బులు వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎన్ని చీరలైనా కొనుక్కుంటారు, ఎన్ని నగలైనా కొనుక్కుంటారు, చూసిన వస్తువు కొంటారు, చూసిన చోటకు ప్రయాణాలు చేసుకుని వెళ్తూ ఉంటారు, కారులు కొనుక్కుంటారు. మరి మనం ఎక్కడున్నాం? ఎక్కడ వేసిన వాళ్ళం అక్కడే ఉన్నాం. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇది కొనుక్కోండి, ఇది బాగుందని చూపించారు, ఆవిడకి నెల వచ్చేసరికి శాలరీలు ఉంటాయి, వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి, బాధ్యతలు లేవు, ఎన్నైనా కొనుక్కోగలరు. మరి మీ ఇంట్లో మీ సమస్యలు ఎన్ని ఉంటాయి, మీ కష్టాలు ఎన్ని ఉంటాయి, మీకు ఎన్ని బాధ్యతలు ఉంటాయి? చిన్నపిల్లలు ఉంటారు ఇంట్లో, అమ్మా నాన్న ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు, సంసారం చూసుకోవాలి, భర్త జీతం సరిపోదు. మరి అలాంటి వాళ్ళు వెళ్ళి వాళ్ళు చూపించిందల్లా మనం కొనుక్కోవాలంటే కొనుక్కోగలమా చెప్పండి? షాపుల వాళ్ళు ప్రమోషన్ చేసుకుంటూ ఉంటారు, అదే షాపుల వాళ్ళు మళ్ళీ వీళ్ళని పిలిచి అవే చీరలను చూపించి మళ్ళీ ప్రమోషన్ చేస్తూ ఉంటారు. అంటే ఎవరు పిచ్చి వాళ్ళమండి? మనం పిచ్చి వాళ్ళమా ఏంటి అసలు అర్థం కాదు. కొనేవాళ్ళు ఉండబట్టే కదా ఒక్కొక్కళ్ళు అన్నేసి బ్రాంచులు పెడుతున్నారు.
అంటే మనం ఎంత అమాయకులమో చూడండి, మోసపోతున్నాం. ఎన్ని చీరలు కొంటారు చెప్పండి, నాకు అర్థం కాదు. వాళ్ళకంటే ప్రమోషన్ చేస్తారు కాబట్టి ఫ్రీగా ఇస్తారు, ఇదిగో మేము కొనుక్కున్నామని చూపెడతారు. మనకి ఇచ్చేవాడు ఎవడండి? ఓ వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఎవరో డబ్బులు కట్టారని మా ఆయనకు తెలియకుండా కట్టానని ఆవిడ ఎవరో కూడా ఒక ఆవిడ చెప్తా ఉంది. ఆవిడ ఇంకా మంచి ఆవిడ, ఏ గొడవకి రాకుండా అంది, పోనీలేండి నేనే మోసపోయాను, నాలాగే ఇంకెవరో మోసపోకూడదని చెప్తున్నాను, పోతే పోయిందిలేండి నా డబ్బు, నేను ఇంకా అలాంటి వాళ్ళు నమ్మ మాటలు నేను నమ్మదలుచుకోలేదు, ఒక పెద్దవాళ్ళు అయ్యుండి మమ్మల్ని ఎలా మోసం చేస్తారని ఆవిడ మంచితనంతో ఇంకా ఆవిడ బాధను ఆవిడే చెప్పుకుని అలా సైలెంట్గా ఊరుకుంది. భగవంతుడు మనకి ఇచ్చిన దాంట్లోనే తృప్తి పడాలి తప్ప ఇలా అత్యాశలకు పోకూడదు. చక్కగా యూట్యూబ్ చేసుకుంటున్నారు, ఏదో మీకున్న దాంట్లో మీకు తోచిన దాంట్లో ఏదో మీకు వచ్చిన దాంట్లో చేసుకుంటున్నారు, అలాగే జీవనాన్ని సాగనివ్వండి. అంతేగాని అత్యాశకు పోయి ప్రమోషన్లు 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 ఏంటి ఏంటి ఇంత ఇంత పిచ్చి ఏంటి నాకు అర్థం కాలేదు. ఇది కొనండి అని లింక్ ఇచ్చాను, మీరు ఇది నొక్కండి, ఇది చాలా బాగుంది, ఇది కొనుక్కోండి, నేను బాగున్నదే మీకు చెప్తాను కొనుక్కోండి. ఏమంటే ఏ బట్టలు కొనుక్కోవాలో మనకు ఆ మాత్రం జ్ఞానం ఉండదా చెప్పండి? మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడే వెళ్ళి షాప్కి వెళ్ళి కొనుక్కుంటాం, లేదు అని అంటే మనకు నచ్చినప్పుడే కొనుక్కుంటాం, పండగలు వచ్చినప్పుడే కొనుక్కుంటాం. ఇంకా ప్రతిరోజు కొంటారా అండి చీరలు? మొగుడు తెచ్చే సంపాదన ఇంకా మనం ఏమి ఉండదు అక్కడ. మనం ఇలా వచ్చిందల్లా లింకులు నొక్కి కొనుక్కుంటూ ఉంటే ఇంట్లో తగాదాలు అవుతే కొట్టుకుని విడిపోయే పరిస్థితి వస్తుంది. మగవాళ్ళు ఊరుకుంటారా చెప్పండి? రూపాయి సేవ్ చేయాలి కదా. వాళ్ళు ఇలా తెస్తుంటే మనం ఇలా కొంటుంటే ఇంకా అది దాన్ని సంసారం అంటారా ఏమన్నా? వాళ్ళకి ఏమీ బాధ్యతలు లేవు, వాళ్ళ విచ్చలవిడిగా ఎంత ఖర్చు పెట్టినా అడిగేవాళ్ళు లేరు. కానీ మనకి వెనకాల చిన్నపిల్లలు ఉంటారే, స్కూల్ ఫీజులు కట్టాలి, పిల్లలకి ఏదైనా ఏ గమ్ముని ఏ సడన్గా ఏ జ్వరం వస్తే హాస్పిటల్కి వెళ్ళాలి, తల్లిదండ్రి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, అవి చూసుకోవాలి. లేదంటే మనకి ఇంట్లో గతంలో చేసిన అప్పులో ఏవో ఒకటి ఉంటాయి, అవి చూసుకోవాలి, ఇల్లు ఇల్లు గడిపించుకోవాలి, ఇంటి రెంటలు కట్టుకోవాలి, ఇంట్లో సంసారానికి ఏం కావాలో అవి కొనుక్కోవాలి. ఇవన్నీ పక్కన పడేసి వచ్చిన చీరల్లా కొంటే ఇంక ఏంటండి బతుకు ఏమైపోతాయి చెప్పండి? ఒక్క వీడియో పెట్టాను నేను, షార్ట్ వీడియో, ఆడవాళ్ళు చీరలు కొనే విషయంలో జాగ్రత్తగా కొనుక్కోండి, ఖర్చు పెట్టండి, వేలల్లో పెట్టి మాత్రం కొనుక్కోవద్దు. మన సరదా కోసం చీరలు కొనుక్కోవాలి, వద్దు అని చెప్పం, కానీ తక్కువ రేట్లో కొనుక్కోండి, ఈ బడ్జెట్లో కొనుక్కోండి. ఎవరో చూపించారని వేలల్లో పెట్టుకొని బీరువాల్లో మాత్రం మురగ పెట్టకండి అని నేను ఒక్క షార్ట్ చేసేసరికి అది ఎక్కడికో వెళ్ళింది ఆ వీడియో. చాలామంది మంచి విషయం చెప్పారని అని అడిగారు. మగవాళ్ళ పరిస్థితి కూడా ఆలోచించండి, వాళ్ళ బట్టలు ఎన్ని ఉంటాయి నిజంగా చెప్తే చెప్పండి, మనందరికీ తెలిసిన విషయమే. కానీ మన చీరలు ఎన్ని ఉంటాయి? బీరువా తలుపు తీస్తే చాలు వచ్చి కింద పడతాయి. ఐదేసి వేలు ఐదేసి వేలు అంతంత రేట్లు పెట్టి చీరలు వాళ్ళంటే కొనగలరు, వాళ్ళకి ఫ్రీగా వస్తే కట్టుకుంటారు. మనం కొని ఏం చేయాలి చెప్పండి? బీరువాలో మురగబెట్టడం తప్ప. కానీ ఎవరికి వాళ్ళే తెలుసుకోవాలండి ఈ విషయం. మోసం చేసేవాళ్ళు ఉంటారు, కానీ మనం పడిపోకూడదు అక్కడ. అందరూ ఒకే రకంగా ఉంటారా చెప్పండి? అన్ని ఫ్యామిలీలు వాళ్ళలాగా ఉన్నత స్థాయిలో ఉన్నవాళ్లే ఉంటారా? మిడిల్ క్లాస్ వాళ్ళు ఎంతోమంది భార్యాభర్తలు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఆడవాళ్ళు ఇంట్లో కూర్చుని భర్తకి సాయం చేయాలి, డబ్బులు సరిపోవట్లేదని కష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు వచ్చి ఈ లింకులు నొక్కండి, ఇక్కడ ఈ చీరలు బాగున్నాయి, అక్కడ అవి బాగున్నాయి, డిస్కౌంట్ ఉన్నాయి, ఆఫర్ ఉన్నాయి, కొనేసుకోండి అని ఓ విచ్చల విడిగా చూపెడుతూ ఉంటారు. వాటికి మనం టెంప్ట్ అయిపోయి అబ్బా ఈ చీర బాగుందని కొనేస్తూ ఉంటాం. ఈ ఫోన్లు చేతిలోకి వచ్చాక విపరీతంగా ఆర్డర్లు పెట్టేసుకుంటున్నారు ఎవరు పడితే వాళ్ళు.
డబ్బు ఏ రకంగా వెళ్ళిపోతుందో మనకు మనకే తెలియకుండా వెళ్ళిపోతుంది. ఇంతకు ముందంటే షాపులకు వెళ్ళి మనకు నచ్చింది ఏదో ఒకసారి పండగలు వచ్చినప్పుడు, పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు, ఏదైనా ఇది ఉన్నప్పుడు కొనుక్కొని తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు. ఈ వీళ్ళు ప్రమోషన్లు చేయడం వల్ల నెంబర్లు ఇచ్చేస్తున్నారు, లింకులు ఇచ్చేస్తున్నారు, నొక్కేస్తున్నారు, ఆర్డర్లు పెట్టి కొనేస్తున్నారు. ఎవరు నష్టపోతున్నామండి? మనమే కదా. మన బాధ్యతలు వెనకాల ఉన్నాయని గుర్తుపెట్టుకోవట్లేదు కదా ఎవరు కూడా. ఇలాంటి వాళ్ళని నమ్మి ఆడవాళ్ళు మోసపోతున్నారు కదా. వాళ్ళు చూపించే వస్తువుని చూసి మనం ఆశ కలుగుతుంది, నేను కొనుక్కోవాలి చీర, లేదంటే ఈ వస్తువు నేను కొనుక్కోవాలని మనం కూడా దానికి అట్రాక్ట్ అయిపోతున్నాం. వాళ్ళదేం పోయింది, డబ్బున్న వాళ్ళు ఎన్నన్నా కబుర్లు చెప్తారు, మనం నష్టపోతున్నాం. దాన్ని గమనించుకోండి. ఏదన్నా మనకు అవసరమైన కంటెంట్ ఉంటేనే చూడండి అబ్బా, లేకపోతే ఎందుకు, ఏముంటాయి అందులో కంటెంట్ ఉందా ఏమైనా? వాళ్ళ వీడియోలో మంచి మాటలు చెప్పిన వాళ్ళకి ఎవరూ వినిపించుకోరు. భవిష్యత్తులో ఇలా ఉంటుంది పరిస్థితులు, ఇలా జాగ్రత్తగా ఉండండి అని మేము చెప్తా ఉంటే మా మాటలు ఎవరూ వినరు. కానీ అలాంటి వాళ్ళ మాటలు విని డబ్బును మాత్రం పోగొట్టుకుంటూ ఉంటారు. బంగారం కొనుక్కోండి, నేను ఈ స్కీమ్ కట్టాను అని చెప్తున్నారు. ఏమండి, బంగారం కట్ట ఆవిడ కాబట్టి నెల వచ్చేసరికి శాలరీ లాగా జీతం వస్తున్నాయి, ప్రమోషన్ల మీద డబ్బులు వస్తున్నాయి, వాళ్ళకి ఇంకా ఆస్తులు ఉన్నాయి, ఏవో ఒకటి ఆదాయం వస్తుంది. వాళ్ళు నెలకి పదివేలు కాదు కదా, ఇరవై వేలు కాదు కదా, ముప్పై వేలు అయినా సరే నెలకి జీతంలాగా తీసుకెళ్ళి స్కీములు కడతారు, గాజులు కొనుక్కుంటారు, హారాలు కొనుక్కుంటారు, కంటెలు కొనుక్కుంటారు, వడ్డానాలు కూడా కొనుక్కుంటారు. రేపొద్దున్న మనకే జీతం వస్తుంది చెప్పండి? మన మొగుళ్ళు తెచ్చే జీతం ఎంత ఉంటుంది చెప్పండి? ఆ ముప్పై వేలు, ఇరవై వేలు, లేకపోతే నలభై వేలు, ఆ వాటిల్లోనే గిరగిరా తిప్పి పిల్లల ఫీజులు, పిల్లల చదువులు, మనం ఇంట్లో సంసారానికి ఇన్ని ఖర్చు పెట్టుకోవాలి. వాళ్ళకు వచ్చిన ఆదాయం మనకు వస్తుందా? వాళ్ళకు వచ్చినట్టు మనకు వస్తే మన ఇంట్లో మన మగవాళ్ళు కూడా ఏమనరు, నువ్వు నచ్చింది కొనుక్కో అంటారు. అది గమనించుకోవట్లేదు ఎవరు కూడా. నేను స్కీమ్ కట్టాను, ఇదిగోండి మీరు బంగారానికి కట్టండి డబ్బులు అంటే ఎక్కడుంటాయండి కట్టడానికి? నెల వచ్చేసరికి వాళ్ళు తెచ్చే జీతం అన్నీ కడితే చేతిలో ఏమీ మిగలదు, రూపాయి కూడా మిగలదు. అందరికీ కట్టేసేసరికి అప్పుల వాళ్ళకి కరెంటు బిల్లు, పాలాళ్ళకి నెట్ బిల్లులు, ఫోన్ బిల్లులు, ఇవన్నీ కట్టేస్తామా? ఏమీ మిగలదు. చివరికి వచ్చేసరికి ఏం కడతారు ఇంకా? కాబట్టి ఇలాంటివన్నీ కొంచెం ఆలోచించుకోండి. మధ్యతరగతి వాళ్ళే చాలామంది ఉన్నారు. వాళ్ళ మాటలు నమ్మి మోసపోయి మీ డబ్బును వృధా చేసుకోకండి. రూపాయి రూపాయి జాగ్రత్త పెట్టుకోండి, కొనుక్కోండి. బంగారం కొనుక్కోవద్దని ఎవ్వరూ చెప్పరు, కొనుక్కోండి, మీ స్థాయికి తగ్గట్టు కొంచెం కొంచెంగా కొనుక్కోండి, తప్పులేదు. కానీ ఈ స్కీములు అంటూ దిగారు అనుకో, మీరు ఒక్కొక్కసారి కట్టలేకపోతే అవి సగంలో అలాగే ఆగిపోతాయి. అదో పెద్ద తలకాయ నొప్పి. మనకు నెల వచ్చేలాగా ఆదాయం ఉంటే అప్పుడు వెళ్ళి కట్టుకోవచ్చు. వాళ్ళకు వస్తున్నాయి, వాళ్ళు కడతారు. మనం ఎక్కడ కట్టగలం? ఒక నెల ఉండొచ్చు, ఒక నెల ఉండకపోవచ్చు, ఒక నెల ఇంట్లో ఏదో ఒక ఇబ్బంది రావచ్చు. కాబట్టి ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకోండి. ఎవరో ఏదో చెప్పారని ఆ మాటలకి మనం మోసపోవడం కాదు. ఇంకొంతమంది చేస్తున్నారు బాబోయ్, నిజంగా కడుపుతో ఉన్న వాళ్ళు లేవలేము, కూర్చోలేము, ఒంగోలేము, ఆ సోపాలు పడతాం, ఆయాసం వచ్చి అసలు నువ్వు నానా నొప్పులు పడుతూ ఉంటాం. అలాంటి వాళ్ళు కూడా క్రీముల కోసం, డ్రెస్సుల కోసం, నేను ఈ డ్రెస్ కొనుక్కున్నాను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, ఇది కంఫర్ట్గా ఉంది, ఇది బాగుందని వీడియోలు చేసి రీల్స్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఓపికకి మాత్రం జోహార్లు చెప్పొచ్చు నిజంగా.
అలాగే డెలివరీ అయిపోయాక డెలివరీ అయిన ఆడవాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందండి? తోటకూర కాడల్లాగా పడిపోతాం నీరసం వచ్చి. అయినా కూడా మూడో రోజే ఫ్రెష్గా లేచి మళ్ళీ చంటి పిల్లాడిని ఎత్తుకుని వీడియోలు చేసి ఈ క్రీమ్ రాసుకోండి మీకు ఇవి ఉండవు, ఆ క్రీములు రాసుకోండి అని, ఈ చీరలు కట్టుకోండి, ఇన్స్టాగ్రామ్ రీల్స్లో ఈ చీరను కొన్నానని చెప్పేసి అక్కడ కూడా ప్రమోషన్లు చేసేస్తున్నారు. అసలు డెలివరీ అయిన మనిషి ఏ రకంగా ఉంటారు, ఏ రకంగా చేస్తారు, అసలు ఎంత ఓపిక ఎలా వస్తుందో చెప్పండి. ఇంట్లో ముందు పెద్దవాళ్లే ఒప్పుకోరు, అమ్మ తప్పు అలా చేయకూడదు అని రెస్ట్ తీసుకోమని మనకు అన్ని రకాలుగా చెప్తారు. తలకో గుడ్డ కట్టి నడనుకో కట్టేసి మంచం దిక్కని చెప్తారు డెలివరీ అయిన ఆడవాళ్ళకి. నిజంగా పెద్దవాళ్ళు చెప్పే మాట ఏంటో, తెల్లారు రెండో రోజే లేచి హాస్పిటల్లోనూ వీడియోలే, తెల్లారు లేచి వీడియోలే. బాబోయ్ ఎంత నిజంగా ఎంత దారుణంగా ఉన్నారంటే. ఇక్కడ చెప్పుకోదగ్గ గొప్ప విషయం ఏంటంటే పెద్దవాళ్ళు దగ్గరుండే వీడియోలు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు. అది చండాలమైన పని ఏంటంటే అంత దారుణంగా తయారైపోయారు. ఏ కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఎక్కడ పోతుంది యూట్యూబ్ మళ్ళీ ఉంటుంది కదా. డబ్బు సంపాదించాలన్న ఆశతోటి ఎన్ని రకాలుగా ప్రయత్నాలు జరుగుతున్నాయంటే జనాల్ని మోసం చేసే ప్రయత్నాలే జరుగుతున్నాయి. మనమేమో పిచ్చి వేదవల్లాగా వెర్రివేదల్లాగా వాటిని చూస్తూ ఉంటాం. నిజంగా చెప్పాలంటే యూట్యూబ్ రన్ చేయాలంటే చాలా కష్టం. ఈ రోజు వీడియోలు పెట్టాలని అంటే చాలా కష్టం. అది ఇక్కడ కెమెరా పెట్టేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ దానికి వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఈ వీడియోలను అప్లోడ్ చేసేస్తారు. అది ఎంత ఈజీ అండి. అలాంటి వాళ్ళని ఇంకా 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 పైకి లేపుతూ ఉంటారు. ఇప్పుడు కూడా మనకు భగవంతుడు ఇచ్చిన దాంట్లో తృప్తి పడాలి. మనం ఎన్నో నీతి వాక్యాలు చెప్తూ ఉంటాం. భగవంతుడు అంటే ఇది, ఎవరిని మోసం చేయము, ఎవరిని ఇది చేయము, ఎవరిని అది చేయమని మనం ఎదటి వాళ్ళకి నీతి వాక్యాలు చెప్పినప్పుడు మనం కూడా అదే మాట మీద నిలబడి ఉండాలి. చక్కగా మీరు పాపులర్ అయ్యారు, అయినప్పుడు ఆ మంచి పేరుని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎక్కడా కూడా చెడ్డ పేరు అనేది రాకూడదు. దాన్ని అలా కంటిన్యూ చేయండి. మధ్యలో ఈ ప్రమోషన్ల గోల ఎందుకు? రోజు చీరలు గోలే, రోజు చీరలు ఎన్ని కొంటామండి. మళ్ళీ ఇప్పుడు శ్రావణ మాసం వచ్చిందంటే మళ్ళీ మొదలు, ఇంకా దానికి గ్యాప్ అనేది ఉండదు. ఉట్టి రోజుల్లోనూ కొనేయాలి, పండగలప్పుడు కూడా కొనేయాలి. ఇంత దారుణంగా తయారైపోయారు. చెప్పడం ఈజీయే, కానీ దాన్ని మనం కొనుక్కోవాలని అంటే అది ఎంత కష్టం. ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు తెలుసుకోండి, ఎవరో చెప్పిన మాటలు మీరు నమ్మొద్దు. మీ ఇంట్లో బరువు బాధ్యతలు ఏంటి, మీ కష్ట సుఖాలు ఏంటో అవి మీకు మాత్రమే తెలుసు. మీ ఫ్యామిలీలో ఏ సమస్యలు ఉన్నాయనేది. కాబట్టి డబ్బుని జాగ్రత్త పెట్టుకోండి. ఏ సమయానికి మనకు డబ్బు అవసరం అవుతుందో తెలీదు. అలాంటప్పుడు మీరు ఎవరినన్నా వెళ్ళి ఒక రూపాయి అప్పు అడిగారంటే మనకి ఎవ్వరూ ఇవ్వరు. మన సంసారంలో ఎన్ని కష్టాలు ఉన్నాయి అనేది మనకు మాత్రమే తెలుసు, చెప్పేవాళ్ళకి తెలీదు. ఇంత కష్టపడి వీడియోలు చేస్తుంటే కంటెంట్ ఉన్న వాళ్ళకేమో ఎంకరేజ్ చేయరు. ఏమీ లేకుండా కెమెరాలు అక్కడ పెట్టేసి ఆవులకి ఇది పెట్టాం, ఆవులకి అది పెట్టాం, చిలకలకి మేత వేసాము, కృష్ణుడి దగ్గర ముగ్గులు పెట్టామని అన్న వాళ్ళకి మాత్రం జేజేలు కొడతారు, భజనలు చేస్తారు. ఆలోచించండి, మీకు మీరే మనస్సాక్షిగా ఆలోచించుకోండి, కంటెంట్ ఏమన్నా ఉందా అందులో, అది తెలుసుకోండి. ఇంకొక మాట ఏం చెప్తున్నారు, మేము చాలా కష్టాలు పడి దాటొచ్చామండి అని చెప్తున్నారు. అందరి సంసారాల్లోనూ ఉన్నాయి కష్టాలు, కష్టాలు లేని వాళ్ళు ఎవరు చెప్పండి. ఇప్పుడు వాళ్ళ కష్టాలు తీరిపోయాయి కాబట్టి వాళ్ళు ఎన్నైనా చెప్పగలుగుతున్నారు. కానీ ఇంకా మనం వెనకాల మన బాధ్యతలు కష్టాలు అన్నీ ఉన్నాయి, వాటిని మనం నెగ్గుకుని రావాలి. ఇప్పుడు వాళ్ళు చెప్పింది మనం ఇప్పుడు కొనేయాలని అంటే అయ్యే పనా? వాళ్ళలాగా మనం బతకాలంటే బతికే బతకగలమా?
ఇది ఈ లాజిక్ని ఆలోచించండి మీరు. మేము కష్టాలు పడ్డామని చెప్తున్నారు అనగానే మన జనాలందరూ అయ్యో ఆవిడ ఎన్ని కష్టాలు పడి పైకి వచ్చారో అని చెప్పేసి సానుభూతి చూపెడుతున్నారు. ఆవిడ దాటిపోయారు, ఆ గండాల నుంచి దాటిపోయే ఇప్పుడు ఈ స్థాయికి వచ్చారు. మనం ఇంకా ఉన్నాం, మనం ఇంకా సమస్యల్లో కష్టాల్లో ఉన్నాం. మనం ఇంకా దాటాలంటే సమయం చాలా పడుతుంది. కాబట్టి మనం ఆ మనం కూడా ఆ స్థాయికి వచ్చినప్పుడే మనం అలాంటి వాళ్ళ మాటలు వినాలి. ఇప్పుడు మనం కష్టాల్లో ఉండగా వీళ్ళ మాటలు వింటే నష్టపోయేది ఎవరు చెప్పండి? మనమే కదా. కాబట్టి కొంచెం ఆలోచించండి. మనకు ఒక మంచి పేరు రావాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది, కానీ పోగొట్టుకోవాలంటే ఐదు నిమిషాలు పట్టదు. ఇప్పుడు ఒక పక్క బాధ అనిపిస్తుంది, అయ్యో ఇన్ని సంవత్సరాలు కష్టపడి చేసుకుని ఎందుకు ఇంత డ్యామేజ్ చేసుకోవడం అని అనిపిస్తుంది. కానీ వాళ్ళకి అర్థం కావట్లేదు. కొంచెం డబ్బు వచ్చేసరికి ఒక రకమైన చేంజ్ వచ్చేసి ఇంకా అత్యాస, ఇంకా అత్యాస, ఎవడేమనుకుంటే మనకేంటి, ఈ ట్రోలింగ్స్ అన్నీ మామూలే, ఈ కథలన్నీ మామూలే, నాలుగు రోజులు చెప్పుకుంటారు పోతారు అని ఈ రకంగా వదిలేస్తున్నారు. మనమే బాగుండాలని చూసుకుంటున్నారు. చిర్రావూరు గారి వీడియోలు చూస్తుంటే ఆయన నిన్న ఒకటి పెట్టారు, నేను వదలను ఇలాంటి వాళ్ళని, నేనేదో సారీ చెప్పానని ఆవిడ పోస్ట్ పెట్టింది, నేను అస్సలు వదలనని ఆయన నిన్న వీడియో చేసి పెట్టారు. చూడండి, ఎందుకు ఇంకా గొడవల్ని మనం కాంట్రవర్సీల్ని పెంచుకోవడం అవుతుంది తప్ప ఎక్కడ కూడా తగ్గట్లేదు. ఆయన్ని అనడం ఎందుకు చెప్పండి? తప్పు చేసింది వాళ్ళు, మళ్ళీ ఆయన సారీ చెప్పారని చెప్తుంటే ఏమని చెప్పాలి చెప్పండి? తప్పు కదా, అలా చెప్పకూడదు కదా. కాబట్టి ఎవరు కూడా అలాంటి వాళ్ళ మాటలు నమ్మకండి. మన సంసారంలో ఎన్ని బాధలు ఉన్నాయో, ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్ని బాధ్యతలు ఉన్నాయో అవన్నీ మనకు మాత్రమే తెలుసు. చెప్పేవాళ్ళ మాటలని మీరు నమ్మి అనవసరంగా మీ డబ్బును పాడు చేసుకోకండి. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. మంచి వీడియోలు, మంచి కంటెంట్ ఉంటే చక్కగా అందరూ చూడండి, తప్పేమీ లేదు. అందరూ బాగుండాలి, మంచి విషయాలను తెలుసుకోవాలి, మంచి మాటలు చెప్పేవాళ్ళని వినండి. కానీ ఇలా డబ్బు విషయంలో మాత్రం ఎవరు కూడా మోసపోకండి. బరువు బాధ్యతలు లేని వాళ్ళు ఎన్నైనా చెప్తారు, కానీ మనకు అవ్వదే. మన పిల్లలు ఇంకా చిన్నపిల్లలు, పెళ్ళిళ్ళు చేయాలి, పేరెంటాళ్ళు చేయాలి, బోళ్ళు ఖర్చులు ఉంటాయి, రూపాయి జాగ్రత్త పెట్టుకోవాలి. ఇవన్నీ మనకు సాధ్యమయ్యే పని కాదు. చూసిందల్లా కొంటే ఇంకా మొగుడు ఇంట్లో మొగుడు పిల్లలు గొడవలు అయిపోతాయి, ఇంకో అక్కడ పెద్ద గొడవలు అయిపోతాయి. ఇలాంటి వాళ్ళ వాళ్ళ సంసారంలో కూడా గొడవలు వచ్చి విడిపోయే పరిస్థితి. ఎవరిని కించపరచాలని కాదు, ఇంకొక రకము కాదు, కానీ చాలామంది మిడిల్ క్లాస్ ఆడవాళ్ళు పాపం ఇంట్లో ఇబ్బందులు పడేవాళ్ళు కూడా వీళ్ళ మాటలు విని మోసపోయిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో.